Bigg Boss lovers, welcome to KT media. This is Krishna Teja. And ఈ వీక్ అంతా కూడా ఫ్యామిలీ వీక్ కాబట్టి పెద్దగా హడావిడి కానీ గొడవలు కానీ, ఎందుకంటే ఒక దివ్య తనూజ మధ్యన తప్ప మిగతా వాళ్ళ మధ్యన పెద్దగా ఇంపాక్టబుల్గా ఏం జరగలేదు. అందులో ఫ్యామిలీ మెన్స్ ఫ్యామిలీ వాళ్ళు రావడము, ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ కావడము, దాని తర్వాత కూడా మళ్ళీ సాటర్డే సండే కూడా, ఎందుకంటే బిఫోర్ రాని ఎవరైనా మదర్ వస్తే ఫాదర్ రాకుండా, ఫాదర్ వస్తే మదర్ రాకుండా, బ్రదర్ వస్తే సిస్టరు, ఇలా ఎందుకంటే తనూజ అయితే తన సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళలేదన్న ఆ బాధ అయితే ఉండిపోయింది. తర్వాత బర్త్డే కానీ సుమన్ శెట్టికి వాళ్ళ వైఫ్ రావడము అండ్ ఇమాన్యుయల్ మదర్ రావడము అండ్ అలాగే తనుజకు వాళ్ళ సిస్టర్ రావడము, ఇలా అన్నీ. అండ్ మనకు సంజన అయితే వాళ్ళ హస్బెండ్ అండ్ బాబు రావడము, ఇలా అన్నీ ఒక ఫ్యామిలీ బాండింగ్తో ఈ వీక్ అంతా మంచి ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అయితే రన్ అయింది. తర్వాత సాటర్డే సండే కూడా విషయంలో ఈరోజు దివ్య అయితే కనుక అసలు వాళ్ళ మదర్ వచ్చి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన విధానం అయితే మామూలుగా లేదు. ఎందుకంటే దివ్య కంటే కూడా తన మదరే బాగా ఎంటర్టైన్ అయిందని మళ్ళీ సోషల్ మీడియాలో అయితే చాలా వరకు. అలాగే దివ్యకు ఒక నెగిటివిటీ అయితే వచ్చింది. ఎందుకంటే ఈ వీక్లో దివ్య ఎలిమినేట్ అయిపోయింది అని నిన్నటి నుంచి కూడా ఒక విధమైన సోషల్ మీడియాలో ఒక నెగిటివిటీ అయితే ఏర్పడింది. దాన్ని రెక్టిఫై చేస్తూ సండే రోజు ఏం జరిగింది అంటే ఇమాన్యుయల్ తనకేదైతే పవర్ ఉందో నిజంగా దివ్య ఎలిమినేట్ అవుతుంది, అయ్యేదే డెఫినెట్గా తను ఇమాన్యుయల్ కనుక పవర్ కనుక యూజ్ చేయకపోతే, ఎందుకంటే ఆ పవర్ వల్ల యూజ్ చేసినా చేయకపోయినా పవర్ వెళ్ళిపోద్ది అన్నప్పుడు ఇమాన్యుయల్ ఏంటంటే ఒక డెసిషన్ అయితే తీసుకున్నాడు. అందులో సంజన అండ్ మనకు దివ్య ఉంది కాబట్టి అన్సేఫ్లో, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ సేఫ్ అయిపోయి ఇంట్లో వాళ్ళు, ఎందుకంటే ఫ్యామిలీ మ్యాన్స్ రావడము, ఆ స్టేజ్ మీద వాళ్ళు ఆ బోర్డు తిప్పడము, తర్వాత లాస్ట్ మిగిలిపోయిన వాళ్ళల్లో మనకు కళ్యాణ్ రీతు వీళ్ళు ఉండి మళ్ళీ ఆ మధ్యన వాళ్ళు సేఫ్ అయిపోయి మధ్యన ఈ ఇద్దరు నిలబడిపోవడం వల్ల ఆ గన్స్ వల్ల ఏదైతే ఉందో అప్పుడు బిగ్ బాస్ అండ్ నాగార్జున గారు ఈ పవర్ యూజ్ చేస్తావు, ఎందుకంటే last time Tanuja power use చేయకుండా అది వేస్ట్ చేసింది. అండ్ ఈసారి ఎందుకంటే audience poll point of view మాత్రమే తనుజ డిసిషన్ తీసుకుంది. కానీ ఇక్కడ ఇమాన్యుయల్ ఏంటంటే ఎందుకంటే ఒక మనిషి తగ్గినా తనకు ఎలాగూ ఆపోజిట్ పోతారు కదా అనుకున్నప్పుడు లేదు, 1 వీక్ ఎక్స్టెన్షన్ ఇమ్యూనిటీ ఇచ్చాను, నెక్స్ట్ వీక్ వీలైతే వెళ్తే వెళ్తారు, లేకపోతే కనుక ఇంకొకరు వెళ్తారు అన్న కాన్సెప్ట్ అయితే, ఎందుకంటే ఇక ఉండేదే 4 వీక్స్ ఉంది కాబట్టి ఆ 4 వీక్స్లో కూడా 1 వీక్ మాతో పాటు కలుస్తుంది అన్న ఒక పాజిటివిటీ. తర్వాత ఎందుకంటే దాని గురించి డిస్కషన్లో వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు నిజంగా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో మాత్రం వీళ్ళకు అసలు తనుజకైతే హరిత అండ్ పవన్ రావడము, అలాగే రీతుకు మళ్ళీ వీళ్ళు ఎవరు అఖిల్ సాధక్ ఎవరు లాస్ట్ సీజన్లో వచ్చిన అఖిల్ అండ్ అలాగే వాళ్ళ బ్రదర్ రావడము, అలాగే సంజనకు వాళ్ళ మదరు అండ్ బ్రదరు రావడము, అండ్ డిమాండ్ పవన్కి కూడా వాళ్ళ ఫాదర్ రావడము, ఇలా మనకు ఇట్లా అందరూ, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావడం, సుమన్ శెట్టికి అయితే వాళ్ళ కూతురు కొడుకు రావడం, ఎందుకంటే అంతకుముందు వైఫ్ వచ్చి వెళ్ళింది కాబట్టి ఇలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో జరుగుతూనే ఎవరెవరి ప్లేసెస్మెంట్ కూడా వాళ్ళు 5 కంటెస్టెంట్స్ను చూజ్ చేసిన విధానం. దివ్యకైతే ఈసారి ఎందుకంటే దివ్యకు వాళ్ళ తాతయ్య అండ్ వాళ్ళ ఫ్రెండ్ యుఎస్ నుంచి వచ్చింది. కానీ వాళ్ళ తాత ఏంటి అంటే నిజంగా దివ్యను మామూలుగా వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ కంటెస్టెంట్స్ను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ను ఫస్ట్ ప్లేస్లో పెట్టారు. కానీ దివ్య విషయానికి వచ్చేటప్పటికి దివ్యను వాళ్ళ తాత అడుగుతున్నాడు, ఎవడు ఫస్ట్ ఏమో ఇమాన్యుయల్ను ఎవరెవరినో పెట్టేసిన తర్వాత లాస్ట్న కూడా తాత నా ఫోటో పెట్టు నా ఫోటో పెట్టు అని అడుక్కుంటే లాస్ట్న వాళ్ళ తాత అసలు ఎంత జెన్యూనిటీ, ఎందుకంటే నాగేశ్వరరావు గారితో వీళ్ళ బాండింగ్ అయితే ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ లాంగ్ బ్యాకే యుఎస్ నుంచి కావచ్చు, యూకే నుంచి కావచ్చు, వాళ్ళ ఒక ఫారిన్ ఒక ఫ్యామిలీ అనేది బాండింగ్ అయితే ఉంది. అండ్ ఈ హౌస్లో మాత్రం దివ్యకు నిజంగా వాళ్ళ తాత ఇచ్చిన షాక్ మామూలుగా లేదు. అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో నాగార్జునకు ఆ ఫోటో తెచ్చి ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా మంచి మంచి పాయింట్స్ జరిగాయి. అండ్ నిజంగా లాస్ట్న ఈ ఎలిమినేషన్ రౌండ్ అయితే మాత్రం నిజంగా దివ్యకు ఒక పాజిటివిటీ నెక్స్ట్ 1 వీక్. ఎందుకంటే ఈ దివ్యకు ఈ మంత్లో ఈ వీక్లో మామూలుగా ఈ డేలో వెళ్ళిపోతుంది అన్న సోషల్ మీడియా ఏదైతే ఉందో ఊదరగొట్టింది. కానీ ఈ వీక్ సేఫ్ చేసింది. అది నెక్స్ట్ వీక్ నిజంగా ఎలిమినేషన్ ఉంటుందా లేకపోతే అది ఏదన్నా టికెట్ ఫినాలీ లాగా ఏదన్నా అరేంజ్ చేస్తారా? ఫైవ్ మెంబర్స్ ఉంటారు కదా టాప్ 5లో, అలా ఈ టాప్ 5లో ఎవరు ఉంటారు అనేది మీరు గెస్ చేసి చెప్పండి అండ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank.